నమస్తే, news twenty four తెలుగుకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ఆరోగ్యవంతులైన పిల్లలతోనే దేశ ప్రగతి సాధ్యపడుతుందని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి సీనియర్ సివిల్ జడ్జి సన్యాసినాయుడు అన్నారు. బాలల వారోత్సవాలను పురస్కరించుకుని బుధవారం ఆయుర్జీవ N G O child rights awareness forum, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ, స్మార్ట్ సిటీ కన్జ్యూమర్స్ ప్రొటెక్షన్ కౌన్సిల్ల సమన్వయంతో మెడికవర్ ఆసుపత్రి సహకారంతో ఎంవీపీ కాలనీలోని ప్రభుత్వ మత్స్యకార పాఠశాలల విద్యార్థులకు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి సీనియర్ సివిల్ జడ్జి సన్యాస నాయుడు చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నిష్ణాతులైన పిల్లల వైద్య నిపుణుల పర్యవేక్షణలో పాఠశాల విద్యార్థులకు వివిధ వైద్య పరీక్షలను నిర్వహించడం అభినందనీయమని అన్నారు. విద్యార్థులు దీర్ఘకాలిక సీజనల్ వ్యాధులను వైద్య పరీక్షల ద్వారా గుర్తించి వారికి ఉచితంగా మందులను అందించడం, వారిని ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దేందుకు ఆయా ఎన్జీఓ సంస్థలతో పాటు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చేస్తున్న సేవలు హర్షణీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో చైల్డ్ రైట్స్ అవేర్నెస్ ఫోరం రాష్ట్ర కన్వీనర్ గొండు సీతారాం, ఆర్జీవ ఎన్జీఓ సంస్థ founder S Subbalakshmi, smart city consumers protection council వ్యవస్థాపక కార్యదర్శి పై భాస్కర్ రావు, మెడికవర్ ఆసుపత్రి పిల్లల వైద్య నిపుణులు doctor Priyanka, doctor Tulasi, doctor Vaishnavi, Ayurjeeva president మరియు ఈసీసీఆర్డీఎఫ్ రాష్ట్ర ప్రజా ఆరోగ్య మరియు ఆహార భద్రత అధికారి doctor Aditya Ranganath, school principal K V S Vani, ఉపాధ్యాయులు K Gayatri, child rights awareness forum ప్రతినిధులు కె ఎల్లయ్య, బి లక్ష్మారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఫస్ట్ ఇంప్రెషన్ బెస్ట్ ఇంప్రెషన్ అంటారు కదా, చిన్నప్పటి నుంచి వాళ్ళకి చాలా బాగా గుర్తుంటే వాళ్ళు మొత్తం తరతరాలు ఆ నాలెడ్జ్ని పాస్ చేస్తారు. ఎందుకంటే మనం చాలా మన పెద్దలు ఇచ్చిన నాలెడ్జ్ని మనం మర్చిపోతున్నాం. ఆయిల్ పుల్లింగు, అభ్య అభ్యంగనం అని చాలా ఉన్నాయి. సో బట్ అవన్నీ మర్చిపోతున్నాం. అలాగే ఏ సీజన్కి ఆ సీజన్కి సంబంధించి ఫుడ్ కూడా మనం తినేవాళ్ళం. ఇప్పుడు ఆ అవగాహన కూడా ఎవరికీ లేదు. అలానే ఇప్పుడు ఓఆర్ఎస్లు, ఏది నిజమైన ఓఆర్ఎస్, WHO approve చేసిన రికమెండ్ చేసిన ఓఆర్ఎస్ ఏది, ఏదో ఫేక్గా వస్తున్న ఓఆర్ఎస్ఎల్ అని పేరు పెట్టుకుని బయట చాలామంది జరుగుతున్న ఆ ఓఆర్ఎస్ఎల్ ఫేక్ ఏది అనే ఆ అవగాహన కూడా, ఆ డిఫరెన్షియేషన్ కూడా పిల్లలకి చాలా తెలియడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఇప్పుడు ఎవరి చేతిలో చూసినా ఎనర్జీ డ్రింక్లు, ఆ ఫేక్ ఓఆర్ఎస్ఎల్ అని పేరుతో వచ్చిన ఆ డ్రింక్లు, లేకపోతే ఇంకేదో గ్లూకోజ్ పది రూపాయలు వస్తున్నాయి అవ్వను, లేకపోతే ప్లాస్టిక్ ఈ సోడాలని ఇవి తీసుకుంటూనే ఉన్నారు. తర్వాత చాలామంది కూల్ డ్రింక్స్ తీసుకున్నారు. దీనివల్ల వచ్చే బ్యాడ్ ఎఫెక్ట్ చాలామందికి తెలియదు. చిన్నపిల్లల్లోనే కాదు పెద్దల్లో కూడా ఎముకలన్నీ అరిగిపోతాయి కూల్ డ్రింక్స్ తాగితే. సో ఇవన్నీ చాలామంది వినే ఉంటారు, కాకపోతే ఈ అవగాహన అందరూ అందరికీ ఉండదు, కొంతమంది మర్చిపోయి ఉంటారు. సో ఆ ప్రయత్నమే చేయడానికి ఈరోజు మెడికల్ క్యాంప్ పెడుతూ వచ్చిన డాక్టర్స్తో పాటు నేను కూడా ఈ చిన్న చిన్న యాక్యుప్రెషర్ టిప్స్, మనం తలనొప్పి వస్తే ఏం చేయాలి, పిల్లలకి కడుపు నొప్పి వస్తే ఏం చేయాలి, లేకపోతే వాళ్ళకి నీరసం చేస్తే ఏం చేయాలి. చాలామంది బ్యాగ్స్ బో ఓ బోల్డ్ అంతా బరువు మోస్తున్నారు ఈ మధ్యలో. చిన్నప్పుడు మన చిన్నప్పుడు అన్నీ లేవండి. సో దానికి కూడా ఒక పరిష్కారం తీసుకురావాలని చెప్పి నేను హెడ్ మాస్టర్తో మాట్లాడాలనుకున్నా. సో వాళ్ళు కూడా కోఆపరేటివ్గా ఉన్నారు. పిల్లలందరూ చాలా తెలివైన వాళ్ళు, వీళ్ళకి ఉపాధ్యాయులు అవసరం ఉందంట. సో అంటే మనకి గురువులు అసలు కరువు అయిపోతున్నారా అనిపిస్తుంది. అంటే ఉన్నారు ఉన్నారు కాకపోతే మీరు దయించి మీలో ఎవరైనా తెలిస్తే ఈ news స్ప్రెడ్ చేయండి. ఇక్కడ టీచర్స్ ఆవశ్యకత చాలా ఉంది. పిల్లలు ఎంత చక్కగా ఉన్నారు, మంచిగా చదువుకున్నారు. మీ తరపున మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి, మీలో ఎవరైనా క్వాలిఫైడ్ అయితే మీరు వచ్చి ఇక్కడ మీరు చెప్పొచ్చు. లేదనంటే ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే ఆ టీచర్స్కి ఈ వేకెన్సీ ఉందని తెలియజేస్తే వాళ్ళు కూడా ముందుకు వస్తారని ఆశిస్తున్నాం. ఎందుకంటే భావితరాలు చాలా మనకి అభివృద్ధి చెందాలి. ఇప్పుడు జనరేషన్లు ఇలా ఉండే దీంట్లో చిన్నప్పటి నుంచే మనం ఆ బీజం వేస్తే కనుక అది మానై చెట్టై అసలు జనరేషన్ జనరేషన్స్ బాగుంటే కలకలలాడుతుంది. మన ప్రకృతితో మమేకంగా మనం ఎప్పుడూ దగ్గరగా జీవిస్తామని నేను ఆశిస్తున్నాను. నేను అలానే ఈసీసీడి ఈసీసీఆర్డిఎఫ్ అంటే environmental and civil citizen rights defender forum నుంచి ఈ మన ఆంధ్ర రాష్ట్రానికి ప్రజా ఆరోగ్య మరియు ఆహార భద్రతా ఆఫీసర్గా కూడా నేను ఇప్పుడు ఉన్నాను అనమాట. సో ఛార్జ్ తీసుకున్నాను. సో డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ సరిగ్గా లేకపోయినా, మధ్యాహ్నం భోజనాలు సరిగ్గా ఇది క్వాలిటీతో లేకపోయినా, తర్వాత రోడ్లు సమంగా లేకపోయినా కూడా దాని దాని తరపుగా మేము ఆర్టీఐలు పెట్టేస్తూ పెట్టి తర్వాత మేము అధికారుల వరకు చేరదీయడానికి మా ప్రయత్నం మేము చేస్తున్నాం. మీ అందరూ కూడా కదిలి రండి, మాకు ఇంకా చాలా జనం కావాలి. ఎందుకంటే యూనిటీ స్ట్రెంత్ అంటాం కదా అలా. జై హింద్, thank you.
నమస్తే అండి. ఆహ్, అందరికీ ధన్యవాదాలు. ఈరోజు ఆయుర్జీవ సంస్థ నుండి మేము ఇక్కడ ఫిషరీమెన్స్ ఆహ్, స్కూల్ ఉంది. Elementary school, government school. ఆహ్, ఇక్కడ మేము ఒక మెడికల్ క్యాంప్‌ని నడుపుతున్నాము. ఆహ్, మన మెడికవరు సంస్థ నుంచి సపోర్ట్ తీసుకొని, ఇందులో మేము ఎవరెవరంటే మన చైల్డ్ రైట్స్ ఫోరం నుంచి సీతారాం గారు, తర్వాత భాస్కర్ గారు, ఆహ్, ఆహ్, ఎస్సీసి పి పీసీ సో సంస్థ ఆయన కూడా నడుపుతున్నారు. తర్వాత ఇక్కడ మేము డాక్టర్స్ మెడికవర్ నుంచి ఒక ముగ్గురు డాక్టర్స్ వచ్చారు. ఆయుర్జీవ నుంచి కూడా డాక్టర్ ఆదిత్య రంగనాథ్ గారు, ఈ ఆయుర్జీవ ప్రెసిడెంట్ గారు. సో మేము అందరం కలిసి ఈ స్కూల్నే ఎందుకు ఎంచుకోవడం జరిగిందంటే, ముఖ్యంగా ఎలిమెంటరీ స్కూల్ పిల్లలు అయినప్పటికి కూడా వాళ్ళ ఆరోగ్యం అనేది కావాలి. ఈ చిల్డ్రన్స్ డే సెలబ్రేషన్ సందర్భంలో ఈ మెడికల్ క్యాంప్ రన్ చేస్తూ ఆరోగ్యానికి ఎందుకు ప్రాధాన్యత ఇచ్చామంటే, ఎదుగుదల ఎక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది, ఎలిమెంటరీ స్కూల్ నుంచే. కాబట్టి వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉంది అనేది ఎవ్రీ సిక్స్ మంత్స్కి, త్రీ మంత్స్కి మనము చెకప్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ స్కూల్లో ఏంటంటే అన్ని సౌకర్యాలు ఉన్నాయి. చాలా రకాలుగా ఈ స్కూల్ నుంచి భాస్కర్ గారు పోరాటం చేశారు. దాంట్లో ఆటలు ఆడుకోవడానికి అన్నీ కూడా చాలా హైజీనిక్గా ఉన్నారు. ఒక్కటే లోపం ఏంటంటే టీచర్స్. గవర్నమెంట్లో ఈ స్కూల్ కలపాలి. టీచర్స్ని రెగ్యులైజేషన్గా ఒక టీచర్, ఇద్దరు టీచర్స్ని ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇంత మంచి స్కూల్లో ఉన్న పిల్లలు చాలా ఆలనా పాలన చూసుకోవడానికి ఒక్కళ్ళే ఏం సరిపోతారు? సో ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. మరి ముఖ్యంగా ఈ ఆయుర్జీవ తరపున ఇంకా కొన్ని కార్యక్రమాలు ఈ స్కూల్కి మేము అందజేస్తామని కూడా తెలియజేస్తున్నాను. స్కిల్ ప్రోగ్రామ్స్ కూడా, ఆటలు ఆడుకోవడానికి ఇంకా అవసరమైతే కూడా మేము కొన్ని సౌకర్యాలని మేము అందించాలని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాను. Thank you.
Visakhapatnam జిల్లా ప్రజలకి మా జిల్లా న్యాయ సేవాధికారి తరఫున మరియు ఈ ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ నాలుగు ఎన్జిఓస్ వారి తరపున ప్రత్యేకంగా విజ్ఞప్తి ఏంటంటే, ఈరోజు మేము ఇక్కడ ఈ ఫిషరీస్ సొసైటీ ఆధ్వర్యంలో నడుస్తున్న ప్రైమరీ పాఠశాలలో ఈరోజు మెడికల్ క్యాంప్ అనేది ఈ నాలుగు ఎన్జిఓస్ సహకారంతో, మెడికవర్ హాస్పిటల్ వారి సహకారంతో, అలాగే మా డిఎల్ఎస్ఏ సహకారంతో ఇక్కడ పిల్లలందరికీ కూడా అన్ని రకాల హెల్త్ స్క్రీనింగ్ టెస్టులు కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే కండక్ట్ చేసిన తర్వాత అవసరమైన మెడిసిన్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఈ స్కూల్లో వచ్చి చూసిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, ఇక్కడ అన్ని రకాల ఎమ్యూనిటీస్ పిల్లలు బాగా చదువుకోవడం కోసం కావలసిన ఇంక్లూడింగ్ టాయిలెట్స్, ఒక వేదిక, కళావేదిక, ఆర్ఓ వాటర్, స్పోర్ట్స్కి కావలసిన పిల్లలకి అన్ని ఎక్విప్మెంట్స్, లోపల ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నీ మంచిగా ఉన్నాయి. కానీ కొరత ఏంటంటే టీచర్స్. ఒక్క టీచర్ గారు ఇప్పుడు ఇక్కడ పనిచేస్తున్నారు. పిల్లలైతే ఎనభై మంది పైగా ఉన్నారు. కాబట్టి ఇది జిల్లా విద్యాశాఖకి, ఈ జిల్లా కలెక్టర్ గారికి మరికి మరియు అధికారులందరికీ కూడా మా ఎన్జిఓస్ తరపున, ప్రత్యేకంగా మా జిల్లా న్యాయ సేవాధికారి తరపున విజ్ఞప్తి ఏంటంటే, ఈ స్కూల్ని అధికారికంగా విద్యాశాఖ వారు రన్ చేస్తే ఈ పిల్లల భవిష్యత్తుకి దోహదం అవుతుంది. అదే రకంగా టీచర్స్ని కూడా ముందు ఇనీషియల్గా డిప్యూట్ చేయగలిగితే ఇక్కడికి ఈ పిల్లలందరికీ మంచి ఎడ్యుకేషన్ అనేది ఇచ్చిన వారం అయితే అవుతాం. కాబట్టి ఈ విషయం మీద జిల్లా అధికారులు దృష్టి సారించాల్సిందిగా కోరుకుంటూ, ఈ కార్యక్రమంలో ముఖ్యంగా సీతారాం గారు, భాస్కర్ గారు, శుభలక్ష్మి గారు, ఎల్లయ్య గారు, బా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వాళ్ళు పాల్గొన్నందుకు వాళ్ళందరికీ కూడా మా సంస్థ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you.
Smart City Consumer Protection Council వ్యవస్థాపక కార్యదర్శినండి. అంతేకాకుండా ఈ గవర్నమెంట్ మత్స్యకార ప్రభుత్వ పాఠశాలకి నేను చైర్మన్గా కూడా వ్యవహరిస్తున్నాను. ఇది నైన్టీన్ ఫార్టీ సిక్స్ నుంచి కూడా ఈ స్కూల్ ఇక్కడ నిర్వహిస్తున్నామండి. ఇది ఒక ప్రభుత్వ మత్స్యకార పాఠశాలనండి. పేరుకి మాత్రం మత్స్యకార పాఠశాలే, కానీ ఇటువంటి యాజ్ పర్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారంగా ఇక్కడ ఎటువంటి సౌకర్యాలు కూడా ప్రభుత్వం కల్పించట్లేదన్నందుకు చాలా బాధగా ఉందండి. ఇక్కడ ఎనభై మంది మత్స్యకార పిల్లలు చదువుతున్నారు. గవర్నమెంట్ నామ్స్ ప్రకారంగా వన్ is to ట్వంటీకి ఒక టీచర్ చొప్పున ఉండాలి. కానీ ఎయిటీ మెంబర్స్ కూడా ఒక సింగిల్ టీచర్ మీద రన్ అవుతుందండి. ఆ సింగిల్ టీచర్ కూడా ఈ గవర్నమెంట్ ఇచ్చిన పథకాలతో కొన్ని పథకాలు మంచివైనా సరే వీడియోలు తీయండి, ఫోటోలు తీయండి అని చెప్పేసి అటెండెన్స్ కోసం ఎంత టైం అంతా ఒక సింగిల్ టీచర్తో సాధ్యమవుతుందంటారా అన్నది కూడా మనం గవర్నమెంట్ అధికారులు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆలోచించాలి. దయచేసి ఈ మెడికల్ క్యాంప్ ఎన్జిఓస్ తరపు నుంచి వచ్చిన మన చైల్డ్ రైట్స్ ఇప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి సీతారాం గారు మన చైల్డ్ రైట్స్కి పోరాటం చేస్తున్నారు. ఆయన కూడా ఇక్కడే ఉన్నారు, ఆయన కూడా ప్రయత్నం చేస్తున్నారు. అలాగే మన సుబ్బలక్ష్మి గారు, ఆయన సుబ్బలక్ష్మి గారు ఒక ఎన్జిఓని నడుపుతున్నారు పిల్లల కోసమే ప్రత్యేకంగా. ఆవిడకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుసు తెలియజేస్తున్నాను. ఇక్కడ హెచ్ఎం గారికి కూడా చాలా భారంగా ఉంది ఇక్కడ సింగిల్ టీచర్ అవడం వల్ల. ఆవిడ కూడా కనీసం ఒక ఒకరోజు లీవ్ పెడదామన్నా కూడా దానికి తనకి ఎవరికి పర్మిషన్ కూడా లేదు. పర్మిషన్ పెట్టినా కూడా స్కూల్ మూసేయవలసిన స్టేజ్ వచ్చేస్తుంది. కనీసం సెలవు పెట్టిన రోజు కూడా ఇన్ఛార్జిని కూడా ఇవ్వట్లేదు ఈ స్కూల్కి. దయచేసి అధికారులందరూ కూడా ఈ మత్స్యకార స్కూల్ని దృష్టిలో పెట్టుకొని సహాయం చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ స్కూల్ని ఒక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో కలిపితే అంతకంటే కావాల్సింది ఇంకేమీ లేదు. అంతేకాకుండా మన మోడీ గారు సంస్థలో కూడా దీంట్లో మనం మోడల్ స్కూల్లో కూడా ఈ స్కూల్ని చేర్చడం కూడా జరిగింది. అయినా కూడా మోడల్ స్కూల్లో చేర్చినా కూడా ఎటువంటి రిక్రూట్మెంట్ కూడా లేదు. ఏదో మోడల్ స్కూల్లో జాయిన్ కలిసింది కదా, కలిపాం కదా, ఏదో న్యాయం జరుగుతుందని ఆశించాం. కానీ దయచేసి అది కూడా జరగలేదు. ప్రభుత్వ అధికారులు అందరూ దృష్టిలో పెట్టుకొని ఈ స్కూల్ని ఒక ఉన్నతమైన స్కూల్గా మార్చాలని, ఇక్కడ ఉండాల్సిన అన్ని సౌకర్యాలు కూడా ఉన్నాయి, ఎటువంటి పెట్టుబడి కూడా లేక లేకుండానే స్కూల్ నడపచ్చు. దయచేసి ఈ స్కూల్ని విద్యా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో కలిపితే మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
సిసిపిసి సంస్థ, అలాగే ఆయుర్జీవ, చైల్డ్ రైట్స్ అవేర్నెస్ ఫోరం, దీంతోపాటు డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ సారథ్యంలో మెడికవర్ ఆసుపత్రి యాజమాన్యం నిర్వహణలో ఈరోజు ఎంవిపి కాలనీలో ఉన్నటువంటి ప్రభుత్వ మత్స్యకార పాఠశాలలో మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సన్యాసి నాయుడు గారు రావడం జరిగింది. ఆయన డిఎల్ఎస్ఏ సీనియర్ సివిల్ జడ్జి గారు, అలాగే డిఎల్ఎస్ఏ సెక్రటరీ గారు కూడా ఆయన. కాబట్టి ఈరోజు ప్రోగ్రాం అంతా పిల్లల తాలూకా హక్కుల్లో భాగంగా, వారి సంక్షేమంలో భాగంగా మెడికల్ క్యాంప్లోని దాదాపు నలుగురు పిల్లల వైద్య నిపుణులు కూడా పాల్గొనడం జరిగింది. ఆ నలుగురు పిల్లలు కూడా ఎవరైతే నిపుణులు ఉన్నారో ఆయా సంబంధిత వ్యక్తులు ఈరోజు పరీక్షలు నిర్వహిస్తూ ఉన్నారు. ముఖ్యంగా పౌష్టికాహార లోపం కానివ్వండి, లేదంటే ఇతర ఏమైనా అంతర్గతంగా ఏమైనా జబ్బులు కానీ చిన్న చిన్నవి ఉన్నట్లయితే అవి కానీ, లేదంటే ఎక్స్టర్నల్గా కానీ ఏమైనా ఉన్నట్లయితే గమనించడానికి కానీ, మందులు ఇవ్వడానికి కానీ ఆయుర్జీవ సంస్థ దీనికి కంకణం కట్టుకుంది. ముఖ్యంగా ఈరోజు ఈ నాలుగు సంస్థలు కూడా చాలా చక్కగా చేయాలి. ఎందుకంటే ఏదో ఉమ్ముతడిగాను తూతు మంత్రంగా కార్యక్రమం కాకుండా ప్రత్యేకంగా వాళ్ళకి మందులు కూడా తీసుకుని రావడం జరిగింది. ఆ మందులు కూడా అందించడం జరుగుతుంది. ముఖ్యంగా బాలల హక్కులు, వారి సంక్షేమం గురించి దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని అయితే నిర్వహించడం జరిగింది.